ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న పామూరు సీఐ భీమా నాయక్ మరియు ఎస్ఐ కిషోర్ బాబు. విద్యార్థుల ప్రవర్తనని తల్లిదండ్రులు నిత్యం గమనిస్తూ ఉండాలి. డ్రగ్స్ వల్ల కలిగే దుష్పరిణామాలు, సైబర్ నేరాలు, good and bad touch, good road సేఫ్టీపై విద్యార్థులకు అవగాహన కల్పించిన సీఐ భీమా నాయక్. విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. డ్రగ్స్ ని దరి చేరనీయరాదు. ఉపాధ్యాయులు విద్యార్థులు దాగి ఉన్న ప్రతిభను గుర్తించి ఉన్నత లక్ష్యాలు సాధించేలా తమ వంతు కృషి చేయాలి.
సో ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు, నా రిక్వెస్ట్ ఏంటంటే మనమందరం మీకు ప్రతి పిల్లవాడికి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది, ప్రతి పేరెంట్స్కి పిల్లవాళ్ళంటే ప్రేమ ఉంటుంది. కానీ మనకు ప్రేమ వాళ్ళ మీద ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు మీద ఉండాలి. వాళ్ళ భవిష్యత్తు కావాలని మీరు ఇక్కడ దాకా తీసుకొచ్చి పిల్లలు చదివిస్తున్నారు. ఆ భవిష్యత్తు ఒక చదువుతోనే రాదు. పిల్లవాడి ప్రవర్తన ఏ విధంగా ఉంది, బయట ఉండే సమాజం ఎట్లా ఉంది, ఆ సమాజం మన పిల్లవాడిని ఏ విధంగా మనం చూసుకోవాలి. ఇంట్లో చూసుకోవడం కాదు, స్కూల్లో చూసుకోవడం కాదు, సమాజంలో చూసుకోవటం. ఎందుకని అంటున్నానంటే ఈరోజు స్మార్ట్ ఫోన్స్ ఎక్కువైపోయినాయి. ఈ స్మార్ట్ ఫోన్స్లో ప్రతి పిల్లవాడు కూడా మీరు ఇచ్చేస్తున్నారు, వాడు ఏం చూస్తున్నాడో తెలియట్లేదు, ఎడిక్ట్ అయిపోతున్నాడు, కెరీర్ లిటరల్గా స్పాయిల్ అయిపోతుంది. సో ఇది ప్రజెంట్ ఉన్న బర్నింగ్ టాపిక్ కాబట్టి, ఇది బర్నింగ్ టాపిక్ అని కాదు, ఇది ఎప్పుడు కూడా మన టాపిక్కే. యాజ్ ఏ పేరెంట్గా మన టాపిక్ ఇది. మన పిల్లలు మనం వాళ్ళని తీర్చిదిద్దాల్సిన బాధ్యత టీచర్స్ కంటే కూడా మన మీద ఎక్కువ బాధ్యత ఉంది. సో ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క పేరెంట్ గమనించి మగ పిల్లవాడిని గమనించాలి, ఆడపిల్లల్ని గమనించాలి. ఆ వయసు నుంచి మనం వచ్చాం. ఆ వయసులో వాళ్ళ మనసు ఎట్లా ఉంటుందో, వాళ్ళ మైండ్ ఎట్లా ఉంటుందో మనకు తెలుసు. దాన్ని మనం గుర్తించకపోతే వాడు ఏదో తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు, అది కామన్, అది ఆ వయసు యొక్క ప్రభావం అది. కానీ ఆ వయసులోనే మనం గ్రహించాలా వాళ్ళ నడవడికలు, వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్, ఒక స్నేహపూర్వకమైన వాతావరణాన్ని క్రియేట్ చేసి పిల్లలతో వాళ్ళతో ఫ్రీగా మాట్లాడుతుంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క పరిస్థితి మనకు అర్థమవుతుంది. సో ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం. తర్వాత ఇందాక మన ఎస్ఐ గారు చెప్పినట్టుగా సైబర్ నేరాలు, ఎవడు కూడా మిమ్మల్ని సెల్ ఫోన్లో మీ ఓటీపీ ఏంటి, మీ లింక్ నొక్కండి, మీ వాళ్ళని అరెస్ట్ చేశాము, మేము ఇది చేశాము, మీకు ఈ కొరియర్ వచ్చింది, ఎవ్వడు అనడు. ఎవ్వడికి అంత ధైర్యం లేదు, ఒక దొంగలకు తప్ప. ఆ దొంగల ట్రాప్లో పడ్డారా స్పాయిల్ అయిపోతాం. ఆర్థికంగా ఎంత చితికిపోవాలో అంత చితికిపోతాం. మనం పొరపాటున సెల్ ఫోన్ ఏదైనా లింక్ నొక్కినా, ఏదైనా ఓటీపీ ఇచ్చినా వాడు ఏం చేస్తాడు, మన సెల్ ఫోన్లో ఉన్న సమాచారం మొత్తం వాడు తీసేసుకుంటాడు. మన ఫోటోలు, మన వీడియోలు, మన కాంటాక్ట్స్ అన్నీ తీసేసుకుంటాడు. ఫ్రాడ్స్టర్ అంటే వాడు దొంగ, వాడు అంతే, వాడి పనేదే. సో వాడు అంతా ఏం చేస్తాడంటే మనం డిమాండ్ చేస్తాడు. వెంటనే మీరు ఇట్లాగా మీకు సంబంధించి మా దగ్గర ఉంది, మీరు మొత్తం డబ్బు లేకపోతే, మాకు ఆన్లైన్లో డబ్బు లేకపోతే మీకు మీ ఫోటోలన్నీ మార్ఫింగ్ చేస్తాము, మీ ఫోటోలన్నీ నీట్గా చేస్తాము, దిగంబరం కానీ ఏం లేకుండా బట్టలు లేకుండా మీ ఫొటోస్ అన్ని మీ ఫ్రెండ్స్ పంపిస్తామని చెప్పేసి బెదిరించేసి చాలామంది సూసైడ్ చేసుకున్నారు, చాలామంది బాధితులు ఉన్నారు.
భయపడాల్సిన అవసరం లేదు. 1930 నంబర్ గుర్తుపెట్టుకోండి. 1930, ఇది టోల్ ఫ్రీ నంబర్ 1930. ఇటువంటి ఎవడైనా సరే పనికి మాలిన వెధవలు ఎవడైనా సరే ఫోన్ చేసి మీ ఓటీపీ ఏంటి, ఎవడో దిక్కుమాలినాడు మీ ఈ లింక్ నొక్కండి, మీకు ఈ లోన్ ఇస్తాము, ఇది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్తే మిమ్మల్ని మీ పిల్లలు అరెస్ట్ అయిపోయారు, ఎక్కడో చదువుతున్నారు వాళ్ళు అరెస్ట్ అయిపోయారు అంటే ఇమ్మీడియట్గా 1930 కానీ లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ వచ్చేసి కంప్లీట్ చేయండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది చెప్పుకోలేక మన ఫోటోలు వాడెవడో శరీరం ఎవరిదో ఉంటుంది, ఆ తలకాయ తీసి మంద పెడతారు, గుర్తించలేము. మనం ఏదో అసలు ఏమి బట్టలు లేనట్టుగా మనం కనిపిస్తాం. ఇది వాడు ఎన్కాష్ చేసుకుని మీకే పంపిస్తాడు. ఎక్కడ పరువు పోతుందో, మన జీవితాలు ఏమైపోతాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.